Fin Sharp Global Academy M E C C E C BCom B B A చదివే విద్యార్థులకు number one coaching academy for C A, C M A, CIMA, A C C A, C M A U S professional courses.
నమస్కారం. వచ్చే నెల పదమూడవ జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఎన్నికల ప్రచారం ఉధృతమవుతా ఉంది. భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అన్ని పార్టీల కంటే ముందు మనం ప్రచారాన్ని ప్రారంభించాం. అభ్యర్థులను కూడా అందరికంటే ముందు ప్రకటించుకున్నాం. ప్రధానమంత్రి గారు స్వయంగా ఐదు సభల్లో మాట్లాడడం జరిగింది. ఈరోజు జాతీయ అధ్యక్షులు జగత్ ప్రకాష్ నడ్డా గారు ఈరోజు తెలంగాణలో పర్యటిస్తా ఉన్నారు. రేపు మన యొక్క ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు హైదరాబాద్ పార్లమెంటులో జరుగుతున్నటువంటి బహిరంగ సభ ర్యాలీలో రేపు వారు ప్రసంగిస్తున్నారు. ఎల్లుండి హైదరాబాద్ లోని లాల్ దర్వాజా మహంకాళి దేవాలయం దగ్గర నుంచి ప్రారంభమైనటువంటి రోడ్డు షోలో మన పార్టీ సీనియర్ నాయకుడు హోంమంత్రి అయినటువంటి అమిత్ షా గారు ఎల్లుండి పాల్గొనబోతున్నారు. ఈ రకంగా జాతీయ నాయకత్వం అంతా కూడా ఈ రోజు తెలంగాణలో అనేక కార్యక్రమాలు కూడా పాల్గొనబోతున్నారు. ఈ రోజు మన పార్టీకి సంబంధించినటువంటి సానుభూతిని చూస్తే కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతా ఉన్నాడు, ఏం మాట్లాడుతా ఉన్నాడు, ఎవరు అర్థం కానటువంటి పరిస్థితి ఉన్నది. అర్థం కాని భాష మాట్లాడతాడు. ఈ రోజు లేనిపోని గుండెలటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అయినప్పటికీ తెలంగాణ ప్రజలు రేవంత్ రెడ్డి మాట, కేసీఆర్ మాట వినే పరిస్థితులు లేదు. తెలంగాణ ప్రజలు ఏ గ్రామానికి ఆ గ్రామానికి స్వచ్ఛందంగా తీర్మానాలు చేసుకొని రాజకీయాలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ కానీ, టీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ కానీ అందరూ కూర్చొని రానున్నటువంటి ఎన్నికల్లో మేము మోడీ గారిని ప్రధానమంత్రిగా చూడాలనుకుంటున్నాము, మా గ్రామం నుంచి మోడీ గారికి మద్దతు ఇస్తామని గ్రామ గ్రామాలను కూడా తీర్మానం చేస్తున్నటువంటి పరిస్థితులు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.